జీవితాంతం విదేశాల్లోనే ఉండాలని దారి వెతుకుంటున్న నాకు ఈఎంఐరా ఐ లవ్ యూ చెప్పింది సిటిజన్షిప్ ఉండడానికి ఒక చోటు కావాలి అందుకే నేను ఐ లవ్ యూ అన్నా నేను కూడా నా వైఫ్ చేసే కంపెనీలోనే పనిచేస్తున్నాను యుడే నా వైఫ్ ఈ విషయం తెలిస్తే ఈశ్వర్ మాత్రమే కాదు మీ నాన్న కూడా ప్రాణాలు వదిలేస్తాడా వదల్ని అప్పుడైనా ఎవరు ఇలాంటి తప్పు చేయకుండా ఉంటారు ఇంకా నీ కోపం తగ్గలేదా ఎలా తగ్గుతుంది ఇరవై సంవత్సరాలు నరకం అనుభవించారు ఇప్పుడు సంతోషంగా ఉన్నాను యు నాట్ సపోజ్ టు డిస్టర్బ్ యువర్ డాడ్ ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఏమిటి నాన్న నీకు నీ పిల్లలంటే ఎంత ప్రేమో మీ నాన్న కూడా అంతే కదరా నువ్వు చదువుకున్నావు అందుకే మెల్లగా చెప్పావు మీ నాన్న చదువురాని పల్లెటూరాడ్రా యు నాట్ సపోజ్ టు డిస్టర్బ్ యువర్ డాడ్ హీ స్టాకింగ్ టు హిస్ ఫ్రెండ్స్ అని స్టైల్ గా చెప్పడానికి చేత కదరా కోపం వస్తే కొట్టడమేనా పల్లెటూరాలు స్వభావం ఆ రోజు మీ నాన్న నిన్న టీచర్స్ ఉండకపోతే ఈ రోజు నువ్వు ఇలా ఫారీలో జలసా చేస్తూ ఉంటే నేను ఇక్కడ ప్రశాంతంగా పాడు రాయకు ప్లీజ్ అక్కడ అమ్మాయి మనశాంతి లేకుండా ఉంటుందిరా అందుకు నన్నేం చేయమంటావురా నువ్వు మాటిచ్చావు కదా అని నేను నా సంతోషాన్ని పోగొట్టుకోలేను పోకుడితే నీ ఫారిన్ పెళ్లంతో నీ గురించిన నిజాలని చెప్తే నేను తల్లి తరివేస్తుంది చెప్పుకో పోరా వెళ్ళి చెప్పు తనకంతా తెలుసు ఇన్ఫ్యాక్ట్ నేను తప్పు చేసానేమోనన్న భావం నుంచి నన్ను బయటపడేసిందే తను ఇక్కడ కల్చరే వేర్రా ప్రాణాలతో ఉంటేనే పెద్దగా పట్టించుకోరు ఇక పారిపోయేటంటే అస్సలు పట్టించుకోరు అయితే ఓ చేయి నువ్వు ఇప్పుడే నాతో పాటు ఇండియా వచ్చాయి ఇక్కడ కల్చరే వేరు కదా నీ ఫారిన్ పళ్ళకు కొన్నాళ్ళు వెయిట్ చేసి వేరే వాడిని పెళ్ళి చేసుకుంటుంది ఏంట్రా సైలెంట్ అయిపోయా ప్రేమ బంధు ఎమోషన్ ఇవన్నీ ఏ దేశంలో ఉన్నా అందరికీ ఒకటే రా ఈ దేశంలో అమ్మాయి వాళ్ళకి అంది మన ఈశ్వరు వాళ్ళు మాత్రం ఎలా పోరా నీతో ఫ్రెండ్షిప్ చేసిన పాపానికి అడుగుతున్నాను దయచేసి వెంటనే బయలుదేరి నాతో ఇండియా వచ్చాయి ఓ పంచాదా ఇక్కడ నీకు భార్యా పిల్లలు ఉన్నారన్న విషయం నాకు మాత్రమే తెలుసు నేను నోరే తెరవను ఇక్కడ జరిగిందంత మర్చిపోయి నాతో పాటు బయలుదేరొచ్చాయి నాలుగేళ్ళు కలిసి చదువుకున్నది శిక్ష శిక్ష కాదురా నిన్నే తలుచుకుంటే నీ కోసం ఎదురు చూస్తే ఒక అమ్మాయి ఆవేదనకు విడుదల విడుదల అయితే ఓ పంచే నువ్వే ఓ మంచి అబ్బాయిని చూసి తనకు పెళ్లి చేయి ఏదో నువ్వే వచ్చి చెప్పు నన్ను అక్కడ కట్టిపడాక నన్ను ఆయన బానిసం చేసి ఆయన ఇష్టం వచ్చేటట్టు ఆడించాను నేను అక్కడికి రావడం కుదరదు నువ్వు నన్ను బలవంతంగా లాక్కుపోయినా నేనే కదా కాపురం చేయాలి సారీ నా భార్య రావడం వల్ల కాదు నీకు అంత బహుమాటంగా ఉంటే చెప్పు నా ఫ్యామిలీ ఫోటోని నేనే వాళ్ళకి పంపిస్తా ఇలా చూడు ప్రభు ఇక్కడ జరిగిన విషయం తెలిసిన వాడివి నువ్వు అక్కడ ఓ పంచ్ ఈశ్వరు అనేవాడిని కనిపించలేదు నన్ను పూర్తిగా మర్చిపో నేను చచ్చిపోయింటే ఏం చేస్తుండే వాడివి sein.

నథింగ్ డార్లింగ్ <laughs> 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 <laughs>